ఇక దానితో పాటుగా మరొక అంశం, ఢిల్లీలో ఏం జరుగుతుంది? ఆసక్తికర తెలుగు రాజకీయాలు. తెలంగాణ ఆంధ్ర సీఎంలు అక్కడే. కేబినెట్ విస్తరణ కోసం ఢిల్లీకి రేవంత్, కేంద్ర మంత్రులతో భేటీకి ఏపీ సీఎం, పీసీసీ చీఫ్ మరింత ఆలస్యం. పోటీలో పెద్ద ఎత్తున ఆశావాహులు, ఏకాభిప్రాయం కోసం ప్రయత్నిస్తున్న హైకమాండ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి గురువు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే శిష్యుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. సో ఇద్దరు కూడా ఏం చేస్తారు? ఈ తెలంగాణ రాష్ట్ర విభజన కోసం పనిచేస్తారా, లేకపోతే పదవుల విషయంలో పంచిపెడతాడా, లేకపోతే అసలు సిసలై ఏం చేయబోతాడు? తెలంగాణ రాష్ట్రం మీద ఏమైనా కుట్రలు జరుగుతాయా, కుతంత్రాలు జరుగుతాయా అన్న ఒక వాదన, ఒక బలం కూడా బలంగా వినిపిస్తుంది. ఒక భయం అవుతుంది, ఒక ఆందోళన అవుతుంది. నా తెలంగాణ రాష్ట్రాన్ని దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఒక జనరేషన్ తన భవిష్యత్తును వదులుకొని ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడి బిక్కు బిక్కుమని కన్నీళ్లతో ఎల్లదీస్తున్న ఈ కాలంలో మరి ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీ దేనికి ఆసక్తికరంగా మారబోతుంది? మరొకసారి నా తెలంగాణ మీద ఏమైనా హైదరాబాదును లూటీ చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అనేది కూడా మనందరం కూడా ఆలోచించు.